ఇచ్చాపురం పట్టణంలోని శాంతినికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ పదవ తరగతిలో అత్యధిక మార్కులతో పాసైన విద్యార్థులను ముఖ్య అతిథిగా పాల్గొన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇమ్మానియేల్ రాజు సాలువలు కప్పి అభినందించారు. స్కూల్ చైర్మన్ డి కృష్ణమూర్తి రెడ్డి అధ్యక్షతన జరిగిన అభినందన సభలో విద్యార్థులు తిప్పనరాజు, దక్కతా లక్ష్మీ నరసింహ, తిప్పన మాధవి, డబ్బురి పవిత్రలతో పాటు ఉపాధ్యాయులను కూడా జ్ఞాపికలు అందజేసి సన్మానించారు. ఈ కార్యక్రమంలో school secretary D Indrareddy, manager K C Puri, ఉపాధ్యాయులు సురేఖ, శంకర్, శ్రీధర్, రాజ్యలక్ష్మి, శాంతి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కూడా భవిష్యత్తులో మీ తల్లిదండ్రుల పేరు, అదేవిధంగా మీ స్కూల్ శాంతినికేతన్ పేరు భవిష్యత్తులో నిలపాలని, తద్వారా మీరంతా కూడా ఇక్కడ నేర్చుకున్నటువంటి విద్య ద్వారా భవిష్యత్తులో మంచి స్థానాలు పొందాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇక్కడున్న పిల్లలకు కూడా చెప్తున్నది ఏంటంటే, మనం చాలా ఎక్కువ టైము మన ఇల్లు తర్వాత ఎక్కువ గడిపేది మన స్కూల్లోనే. కాబట్టి ఎక్కువ టైం గడుపుతున్నటువంటి స్కూల్లో మనకు ముఖ్యమైన వ్యక్తులు మన టీచర్స్. కాబట్టి టీచర్స్ చెప్పేటువంటి మంచి విషయాల్ని, వాళ్ళు చెప్పేటువంటి నైతిక విలువల్ని, ఇవన్నిటిని మీరు భవిష్యత్తులో జాగ్రత్తగా క్యారీ చేస్తే మీరు భవిష్యత్తులో మంచి ఉన్నత స్థితిగతులకి వెళ్తారు. చాలామంది పిల్లలు, ఇప్పుడు రాజు ఉన్నాడు, రాజు ఫైవ్ ఎయిటీ ప్లస్ వచ్చాయి. వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫాదర్ ఎక్కడో అదర్ కంట్రీస్లో కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ మదరు ఎంతో కష్టపడి ఆ అబ్బాయిని జాగ్రత్తగా చూసి ఒక మంచి సక్రమైన మార్గంలో టీచర్స్ అందరూ అతను కుర్రోడిని పెట్టి ఆ విధంగా చేయడం వలన మంచి మార్కులు సంపాదించాడు. ఇప్పుడు రాజు ఇక్కడే ఉన్నావు, రాజు ఎక్కడున్నావు? రైట్, రాజు మైక్ ఇస్తే మాట్లాడలేకపోయాడు. మంచి మార్కులు సంపాదించినటువంటి వ్యక్తి మైక్ పట్టుకోగానే కొంచెం బిడియం, కొంచెం భయం, ఇవన్నీ ఉన్నాయి. మనం పిల్లలకి నేర్పవలసింది ఏంటంటే మార్కులతో పాటు వాళ్ళల్లో ఉన్నటువంటి ఇటువంటి బిడియం లాంటి విషయాలు పోయేటట్లుగా చేయాలి. అప్పుడు రాబోతున్నటువంటి ఈ కాంపిటేటివ్ వరల్డ్లో నిలబడగలుగుతారు. పిల్లలకి నేర్పే విషయంలో మంచి శ్రద్ధతో మంచి టీచింగ్ స్టాఫ్ మీరందరూ కూడా మంచిగా వాళ్ళని తీర్చిదిద్దినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆల్ the best అమ్మా. మంచి భవిష్యత్తులో మంచి బాగా చదువుతూ మీ పేరెంట్స్ను, మీ టీచర్స్ తాలూకా పేరు నిలబెట్టాలని కోరుకుంటున్నాను. మంచి స్థాయికి వెళ్ళాలి. నువ్వు కూడా మాలాగా రేపొద్దున్న ఏదో ఒక రోజు సందర్భంగా మంచి స్థాయికి వెళ్ళి ఇదే స్కూల్కి చీఫ్ గెస్ట్గా రావాలి. ఓకే.
Hi viewers, A P Vision T V channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.